ఏంటమ్మా స్పెషల్ ఇవాళ?
ఏంటంటే ఇదిగో అరటిపళ్ళు వేసి, బెల్లం కొద్దిగా నానబెట్టుకున్న బియ్యం అన్నీ వేసి తమిళనాడు స్టైల్లో, తమిళనాడు ఎక్కువ చేస్తారు ఇది. గుంట పొంగణాల్లాగా ఉంటాయి అనమాట. పనియారం అంటారు దీని పేరు. ఈ స్వీట్ అనమాట. చేసుకుందాం. బెల్లం, అరటిపళ్ళు అన్నీ బలమైన ఆహారం. ఇదిగో కొబ్బరి ముక్కలు సన్నగా తరిగే ఇది కొద్దిగా నెయ్యి వేసి వేయించుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ బియ్యం అయ్యింది.
బియ్యం నైట్ అంతా నానబెట్టుకోవాలా?
నానబెడితే చక్కగా నానతాయి కదా, బాగా నానితే మెత్తగా నలుగుతాయి. మెత్తగా దోశల పిండిలాగా రుబ్బేసుకోవాలి. బియ్యం కొద్దిగా నలిగాక అరటిపళ్ళు బెల్లం వేసుకుందాం. ఇదిగో బియ్యం కొద్దిగా నలిగినాయి. ఇదిగో ఇలా మెత్తగా నలగాలి. అన్నీ నలిగిపోయినాయి. అరటిపండు బెల్లం అంతా నలిగిపోయింది. ఇదిగోమ్మ ఒక్క స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. ఇంకా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్నగా. కొంచెం కొబ్బరి ముక్కలు ఎక్కువ ఉంటే బాగుంటాయి అమ్మా, దీంట్లోకి పంటికి తగులుతాయి కదా, కొబ్బరి బాగుంటుంది. ఇదిగోమ్మా కొద్దిగా తినే సోడా వేసుకుందాం. యాలకుల పొడి వేసుకుందాం. మనం వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుందాం.
లైట్గా వేయించుకోవాలి కొబ్బరి ముక్కలు.
ఇవి దీంట్లో కూడా కాలుతాయి కదా కొద్దిగా. ఇదిగోమ్మా గుంట పొంగనాలు పెనం పెట్టుకున్నాం కదా, కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఈ స్వీట్ కదా, నెయ్యితో కాల్చుకుంటేనే బాగుంటాయి.
ఇదమ్మా ఇట్లా వేసుకోవాలి, పైకి కాకుండా పొంగుద్ది కదా కొద్దిగా. మంట తగ్గించుకున్నాం, మాడిపోతాయి లేకపోతే. వీడియోలు చూస్తున్నారా? ఇంకా ముందుకెళ్ళండి అమ్మా, ముందు చేసి చాలా వెరైటీలు ఉన్నాయమ్మా. మీ అందరూ చూడండి అమ్మా, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, అన్నీ చూడండి. పెద్దమ్మ ఎలా చేస్తుందో అన్నీ చూసి నేర్చుకోండి మీరు కూడా. నాకు చెప్పండి మీకు ఇంకా ఏ వెరైటీ కావాలంటే అది నేను చేసి చూపిస్తాను మీకు. ఇంకా ముందుకే వెళ్ళండి అమ్మా. చేసిన పచ్చళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, జ్యూసులు, పచ్చళ్ళు, కూరలు అన్నీ ఉన్నాయమ్మా.
చాలా వెరైటీ రెసిపీస్ ఉన్నాయండి. నాన్ వెజ్ అయితే మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మీరు ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మటుకి కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాం.
మూత పెడితే కొంచెం ఆవిరి పడుద్ది కదా, చక్కగా మగ్గుతాయి, బాగుంటాయి బాగా కాలుతాయి. చూద్దామమ్మా. అయిపోయినాయమ్మా, పొయ్యి కట్టేస్తున్నాను, ఆఫ్ చేసేస్తున్నా పొయ్యి. చక్కగా మనకి ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే లోన్ కూడా ఉడుకుతాయమ్మా. ఆఫ్ చేసేస్తున్నాను. కలర్ మంచిగా వచ్చినాయి, ప్లేట్లో తీసుకుందాం. తమిళనాడు స్వీట్ పనియారం రెడీ అయిపోయింది. చూడండి, టేస్ట్ చేసి చూద్దాము. ఇదిగోమ్మా టేస్ట్ చేద్దాం రండి. చాలా బాగుంది, తీపి సరిపోయింది. నేతితో కాల్చుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంది. అరటిపండు స్మెల్ బాగా వస్తుంది, నెయ్యి స్వీటు చాలా బాగుందమ్మా. చేసి చూడండి ఒకసారి ఎలా ఉంటుందో చూద్దరు కానీ మీరు కూడా. ఇంకా ముందు ముందు ఇంకా మన ఛానల్ ఇంకా కొత్త రకాలు చేస్తానమ్మా. మన ఛానల్ ఫాలో చేయండి. సరే అమ్మా, రేపు కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుంటా.